నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది ఈ మధ్యకాలంలో మొబైల్లా గిఫ్ట్ ఇస్తున్నాం, ఇన్స్టాలో నన్ను ఫాలో గారి, యూట్యూబ్లో నన్ను ఫాలో గారి, మెసేజ్లు పెట్టుర్రి, మీకు మంచి ఐఫోన్ గిఫ్ట్ ఇస్తా, మీకు అది ఇస్తా, ఇది ఇస్తా అని చెప్పి మెసేజ్ పెడుతుర్రు. వాళ్ళందరికీ నా యొక్క చిన్న సలహా, మన గ్రామ పంచాయతీకి సంబంధించిన చాలామంది గ్రామ పంచాయతీ సేవకులు ఉంటారు. అలాంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఫస్ట్ మన ఫ్యామిలీలో ఎవరన్నా గరీబ్ పరిస్థితి ఉండి పిల్లలని చదివించలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఫస్ట్ మనం డెవలప్ అయ్యి ఎవరికన్నా సాయం చేయాలనే ఆలోచన కానీ, గల్ఫ్లో ఉన్న వాళ్ళు కూడా ఇదే కహాని ట్రై చేసారు. మనం పోయింది గల్ఫ్కు కష్టపడి 10 రూపాయలు సంపాదించి మన కుటుంబ సభ్యులకి ఇవ్వడానికి. కానీ మనోళ్ళు ఈ ఇన్స్టాలో డెవలప్ కావడానికి, యూట్యూబ్లో ఫేమస్ కావడానికి ఈ గిఫ్ట్లను పెడుతున్నారు. మీ దగ్గర ఫోన్ గిఫ్ట్ తీసుకున్నాడు ఫోన్ తోటే ఆడతాడు తప్ప ఆడేం పని చేసుకొని బతుకుతాడు? చాలామంది హాస్పిటల్లల్లో ఆర్థిక పరిస్థితి మంచిగా లేక ట్రీట్మెంట్ చేసుకోలేక గూగుల్ పే, ఫోన్పే నెంబర్లు ఇస్తుర్రు. అట్లాంటి వాళ్ళకి సాయం చేయర్రి. ఈ ఫోన్పే, ఐఫోన్లు గిఫ్ట్ ఇస్తే ఏమొస్తుంది అన్న? మనం పోయింది గల్ఫ్లో కష్టపడి 10 రూపాయలు సంపాదించి మన కుటుంబ సభ్యులను చదవడానికి. ఇక్కడ ఉన్న వాళ్ళకంటే ఎట్లా బుద్ధి లేదు. కనీసం మీరు గల్ఫ్లో పని చేసుకొని బతికేటోళ్ళు మీకన్నా ఉండాలి కదా. కోటీశ్వర్లే అన్నీ మూసుకొని సపరేట్గా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు. మనం ఏం లేని వాళ్ళకేమో ఎగిరెగిరి పడతాం. నేను తప్పు మాట్లాడుంటే క్షమించు సార్, ఇది వాస్తవం. నేను చేసింది కరెక్ట్ అయితే ఈ రీల్ షేర్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.